Welcome to RO store India. రీసెంట్గా అంటే పండగకి ముందు రోజు జనవరి 13th మన కొంపల్లి స్టోర్కి శ్రీశైలం అనే ఒక కస్టమర్ వచ్చారు. గోమారం విలేజ్, ఇది మెదక్ డిస్టిక్ వస్తుంది. మన కొంపల్లి స్టోర్ నుంచి ఆ విలేజ్ ఒక 35 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఆ కస్టమర్ వచ్చి అంటే ఈరోజు రోజు బాగుంది, నాకు ఇవాళ కుదిరితే ప్లాంట్ ఇన్స్టలేషన్ చేసి ఇవ్వండి అని రిక్వెస్ట్ చేశారు. ఆల్మోస్ట్ ఆల్ మా టెక్నీషియన్స్ అందరూ కూడా సెలవుల్లో ఊరికి వెళ్ళారు. అందులో ఒక టెక్నీషియన్ రిక్వెస్ట్ చేసుకొని ఆపి ఈరోజు కంప్లీట్ చేసి ఈరోజు నైట్ కావాలంటే ఊరికి వెళ్ళని రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత కస్టమర్ కూడా మనకి పేమెంట్ ఇచ్చి కస్టమర్ ఊరికి వెళ్ళిపోయారు. అరౌండ్ 2:30 అట్లా లోడింగ్ స్టార్ట్ చేసాము. మా టీం అంతా కూడా కంప్లీట్ మెటీరియల్ వెహికల్లోకి లోడ్ చేస్తున్నారు. ఈ ప్లాంట్ ఏంటంటే 1000 litre plant with 2000 litre plastic tank, 2000 litre steel tank. ఇందులో కొన్ని బబుల్ క్యాన్స్ కూడా ఉన్నాయి, 20 లీటర్ బబుల్ క్యాన్స్ అవన్నీ కూడా ఈ వెహికల్లో లోడ్ చేస్తున్నాము. సో ఇలా లోడింగ్లో ఈ బబుల్ క్యాన్స్ అన్నీ కూడా ప్లాస్టిక్ ట్యాంక్లో వేయడం జరిగింది. మనం ప్లాంట్ తీసుకున్నప్పుడే అంటే కస్టమర్కి మ్యాక్సిమమ్ ఒక 1 ఇయర్ పాటు స్పేర్స్ అంటే వాళ్ళ కెమికల్ కానీ ఫిల్టర్స్ కానీ ఇవన్నీ కూడా మనము కస్టమర్కి వెహికల్తో పాటు ఇచ్చి పంపిస్తాము. ఎందుకంటే మళ్ళీ ప్లాంట్ తీసుకున్న ఇమీడియట్గా మళ్ళీ వాళ్ళ స్పేర్స్ కోసం మన దగ్గర రావాల్సిన పని లేదు. వాళ్ళకి ఒక 1 ఇయర్ పాటు కెమికల్ ఫిల్టర్స్ ఎంత అవసరం ఉందో అంత మనం వెహికల్లోనే వేసి పంపిస్తూ ఉంటాము. సో మెటీరియల్ అంతా కూడా మనకి లోడ్ అయిన తర్వాత అరౌండ్ 3 o'clock వరకు మన వెహికల్ స్టార్ట్ అయింది హైదరాబాద్ కొంపల్లి స్టోర్ నుంచి. మన స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ 1000 లీటర్ ప్లాంట్, ఇలాంటి ప్లాంట్లు మనము కనీసం ఒక కమర్షియల్ ప్లాంట్స్ అంటారు వీటిని, ఒక 10,000 ప్లాంట్స్ పైగా మనం సప్లై చేస్తుంటాం. అంటే సౌత్ ఇండియా మొత్తం మన స్టోర్స్ ఉన్నాయి. మన ఆర్ఓ స్టోర్కి సంబంధించి మొత్తం సౌత్ ఇండియాలో 21 RO stores ఉన్నాయి. Like RO store Chennai, RO store Bengaluru, RO store Tirupati, ఇలాగ 21 స్టోర్స్ ఉన్నాయి. సో మనం ఏపీ తెలంగాణలో ఎక్కడైనా వితిన్ 24 to 48 అవర్స్లో డెలివరీ ఇచ్చి ఇన్స్టలేషన్ కూడా మనం చేసి ఇవ్వగలుగుతాము. యాక్చువల్గా కస్టమర్ వచ్చినప్పుడు ఆ కాన్ఫిడెన్స్తోనే కస్టమర్ మనకి ఫైనలైజ్ చేశారు. సార్ మీరు ఇలా అన్నారు కదా అని కస్టమర్ ఆ పాయింట్అవుట్ చేసి కుదిరితే మాకు ఇవాళే చేసి ఇవ్వండి అన్నారు. సో 3 o'clockకి స్టార్ట్ అయిన మా వెహికల్ అరౌండ్ ఒక 4 o'clock వరకు కస్టమర్ ప్లేస్లో చేరుకుంది. కస్టమర్ కూడా సైట్ అంతా రెడీగా పెట్టుకున్నారు. ఇక్కడ సైట్ అంతా క్లీన్ చేసి మా వెహికల్ వెళ్ళంగానే కస్టమర్ కూడా మొత్తము అన్లోడ్ చేయడానికి కూడా వాళ్ళు హెల్ప్ చేస్తామని చెప్పారు. సో మెటీరియల్ అంతా కూడా మన వెహికల్లోంచి అన్లోడ్ చేస్తున్నారు. ఇక్కడ వాటర్ ప్లాంట్లో మనము ప్లాంట్ ఇన్స్టలేషన్ ముందు ఒక్కోసారి కస్టమరే మనకి టీడీఎస్ చెప్తూ ఉంటారు, ఎంత టీడీఎస్ ఉంది అని. ఒక్కోసారి మనం పర్సనల్గా వాళ్ళు వచ్చేటప్పుడు వాటర్ తీసుకొని రమ్మని చెప్తాము. వాటర్లో ఉప్పు శాతం ఎంత ఉంది చెక్ చేసి దానికి తగినట్టు మనము మెటీరియల్ కూడా సప్లై చేస్తుంటాము. ఇక్కడ టీడీఎస్ వచ్చేటప్పటికి 1200 1300 ఆ రేంజ్లో ఉంది. సో మనము మెటీరియల్ దించంగానే వర్క్ అయితే స్టార్ట్ చేసాము. వెజల్స్ అన్నీ అన్బాక్స్ చేసుకున్న తర్వాత అందులోకి మన స్ట్రైనర్ కనెక్షన్ తోటి ఒక పైప్ అయితే ఒకటి వేసి శాండ్ కార్బన్ను వెజల్స్లోకి ఫిల్ చేస్తున్నారు. ఇది హై ప్రెషర్ పంపు స్కిడ్ మీద ఇన్స్టాల్ చేసుకొని ప్యానల్, ఫ్లోమీటర్స్ అన్నీ కూడా ముందుగా మనం ఇన్స్టాల్ చేసి పెట్టుకున్నారు. సో ఇప్పుడు మెంబ్రెయిన్ హౌసింగ్లోకి మెంబ్రెయిన్ అనేది లోడ్ చేస్తున్నారు. ఇందాక మనం అనుకున్నట్టు టీడీఎస్ ఇక్కడ 1200 1300 ఆ రేంజ్లో ఉంది కాబట్టి మనకి ఇది ఎమ్రాన్ అనే మెంబ్రెయిన్ 2000 టీడీఎస్ వరకు కూడా పనిచేస్తుంది. ఒకవేళ ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళకి టీడీఎస్ పెరిగినా కానీ కొద్దిగా కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి మనం ఇక్కడ ఎమ్రాన్ అనే మెంబ్రెయిన్ ఇవ్వడం జరిగింది. సో మనం ప్లాంట్ ఇన్స్టలేషన్ చేసేటప్పుడే మన టెక్నీషియన్ ఒకసారి ప్లాన్ చేసుకుంటారు, అంటే ట్యాంక్ ఎక్కడ పెట్టాలి, ప్లాంట్ ఎక్కడ పెట్టాలి అనేసి.
సో అలాగే ఇప్పుడు హై ప్రెషర్ పంపు కనెక్షన్ ఇస్తున్నారు. ఇక్కడ మనం పంప్ అయితే హై ప్రెషర్ సిఆర్ఐ వాడాము. సో కస్టమర్కి ఓవరాల్గా ప్లాంట్ అంతా ఇన్స్టాల్ చేసి ఇచ్చేసాము. ప్లాంట్ కంప్లీట్ అయ్యేటప్పటికి మనకి 8 o'clock అయింది నైట్. టీడీఎస్ కూడా మనము రా వాటర్ టీడీఎస్ 1300 ఉంది. అవుట్పుట్ వచ్చేటప్పటికి మనకి 34 టీడీఎస్ వచ్చింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, అంటే చాలా ఫాస్ట్గా సర్వీస్ ఇచ్చారు అని చెప్పి. సో 3 o'clock మన స్టోర్లో నుంచి స్టార్ట్ అయిన వెహికల్ అరౌండ్ 8 o'clock వరకు మనం కంప్లీట్ ప్లాంట్ అయితే ఇన్స్టాల్ చేసి ఇచ్చాము. సో కస్టమర్కి ఎలా ఆపరేట్ చేయాలి ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేసి మా టెక్నీషియన్స్ అక్కడి నుంచి మళ్ళీ back to Hyderabad. Thanks for watching. Please subscribe RO Store India.